నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని మీర్జాపురం, రామిరెడ్డిపల్లె గ్రామాల మధ్యన దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారు నూతనంగా వేస్ట్ మేనేజ్మెంట్ చెత్త రీసైక్లింగ్ ఫ్యాక్టరీని ప్రారంభించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి సేకరించిన చెత్తను రీసైక్లింగ్ ఫ్యాక్టరీలో వేసి అందులో నుండి లిక్విడ్ తయారు చేస్తారని మీర్జాపురం గ్రామస్తులు తెలిపారు. ఈ చెత్త రీసైక్లింగ్ ఫ్యాక్టరీ వల్ల మీర్జాపురం, రామిరెడ్డిపల్లె గ్రామాల ప్రజలకు పెద్ద ఎత్తున దుర్వాసన వస్తుందని, దీనివల్ల చర్మ వ్యాధులు, ఉబ్బస వ్యాధులు, ఇంకా అనేక వ్యాధులు వస్తున్నాయని రెండు గ్రామాల ప్రజలు తెలిపారు.
మీర్జాపురం గ్రామ సర్పంచ్ మహేశ్వర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు మాట్లాడుతూ 1999లో దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీకి చెందిన వారు మీర్జాపురం ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుండి సిమెంట్ నిర్మాణం కొరకు భూములను కొనుగోలు చేశారన్నారు. ఆనాడు దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారు పరిశ్రమను నిర్మిస్తాము అంటేనే భూములను అమ్ముకున్నామని, మా పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయని ఆశతో భూములను అమ్ముకుంటే వాళ్ళు ఇంతవరకు సిమెంట్ ఫ్యాక్టరీని నిర్మించలేదని గ్రామ సర్పంచ్ మహేశ్వరరెడ్డి తెలిపారు. ఇప్పుడు కొత్తగా వ్యర్థ పదార్థాలతో కూడిన పరిశ్రమను నిర్మించడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు పలు వ్యాధులు వస్తున్నాయని ఆయా గ్రామాల ప్రజలు వాపోయారు. అసలు ఈ చెత్త రీసైక్లింగ్ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల గ్రామాల ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ఎలా అనుమతులు ఇస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అనుమతులు కూడా ఉన్నాయో లేదోనని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పొల్యూషన్ బోర్డు అధికారులు మీర్జాపురం, కోటపాడు, రామిరెడ్డిపల్లె గ్రామాల ప్రజల నుండి వారి అభిప్రాయాలు తీసుకొని చెత్త రీసైక్లింగ్ ఫ్యాక్టరీని లేకుండా తొలగించాలని మీర్జాపురం గ్రామానికి చెందిన గోపాల్ రెడ్డి, చిన్నపారెడ్డి అన్నారు. చెత్త ఫ్యాక్టరీని ఇక్కడి నుండి తొలగించాలని మీర్జాపురం గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ మరియు పొల్యూషన్ అధికారులను కోరుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించలేని పక్షంలో చెత్త రీసైక్లింగ్ ఫ్యాక్టరీ ఎదుట పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని మీర్జాపురం గ్రామ ప్రజలు హెచ్చరిస్తున్నారు.
మాది మీర్జాపురం గ్రామం. గతంలో దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారికి చుట్టుపక్కల భూములు 500 ఎకరాలు కొనుగోలు చేసినారు. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ కడతామని చెప్పేసి భూములు తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ కాకుండా దాల్మియా ఫ్యాక్టరీ వారు ఏదో దుర్వాసనతో కూడిన ఫ్యాక్టరీ ఇక్కడ నెలకొల్పి ఉన్నారు. దీనివల్ల చుట్టుపక్కల పొలాలలో కానీ ఇక్కడ పనిచేసుకునే రైతులకు చాలా ఇబ్బందికరంగా దుర్వాసనతో తలనొప్పులు, వాంతులు, అన్ని అనారోగ్యాలు పాలు కావడం జరుగుతుంది. ఈ విషయంపై పొల్యూషన్ బోర్డు వారు కూడా కంప్లైంట్ చేశాము. వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారికి కూడా ఫిర్యాదు చేశాము. దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారు మాకు సంబంధం లేదని చెప్పడం జరుగుతోంది. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పొల్యూషన్ బోర్డు వారిని కోరడమైనది. పరిశ్రమ వలన మీర్జాపురం గ్రామానికి విపరీతమైన దుర్వాసన రావడం జరుగుతోంది. చుట్టుపక్కల పొలాలలో కూడా పని చేసుకోవడానికి కూడా తీవ్రంగా దుర్వాసన వల్ల పనులు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాం. అతి త్వరలో కోర్టుకు కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
పేరు చిన్నపరెడ్డి, మాది మీర్జాపురం గ్రామం. మా ఊరికి దగ్గరలో దాల్మియా వారు ఓ చెత్త దుర్వాసన వచ్చే ఫ్యాక్టరీ వేసినారు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ దుర్వాసన వల్ల ప్రజలకు రోగాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం కూడా తీసుకొస్తాం. దీనికి ఎటువంటి పర్మిషన్ లేవు, ప్రజాభిప్రాయ సేకరణ జరపలేదు, ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈ ఫ్యాక్టరీ రన్ చేస్తూ ఉన్నారు. దీనికి ఫ్యాక్టరీకి ఒక పేరు కూడా పెట్టలేదంటే ఇది ఎంత దౌర్భాగ్యమో ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.
గ్రామ ప్రజలు పొలాలు అమ్మినేది ఓన్లీ సిమెంట్ ఫ్యాక్టరీకి మాత్రమే. కానీ దాల్మియా వాళ్ళు మాత్రం ఇక్కడ కెమికల్స్ తయారు చేసి జనాలకు చాలా లేనిపోయిన రోగాలు వస్తున్నాయి. పచ్చని పొలాల మధ్యన ఇది కట్టడం చాలా దురదృష్టకరం. దీన్ని తొలగించాల్సిందిగా జిల్లా కలెక్టర్ వారిని కూడా కోరుతున్నాం తొందరలో.
నేను మీర్జాపురం గ్రామం సర్పంచిని మహేశ్వర్ రెడ్డి నా పేరు. రామరెడ్డిపల్లె మీర్జాపురం గ్రామాల మధ్యన దాల్మియా సిమెంట్ వారు 1999 నుండి పొలాలు కొనుగోలు చేశారు సిమెంట్ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ కోసము. కానీ కన్స్ట్రక్షన్ చేయలేదు. ప్రస్తుతం మా గ్రామం ఆ రెండు గ్రామాల మధ్యన ఒక వేస్ట్ మేనేజ్మెంట్ది తీసుకొచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అందులో అంత పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు ఎక్కడైనా కూడా ఆయా గ్రామాల చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను సేకరించి ప్రజాభిప్రాయ సేకరణ జరిపిన తర్వాతనే ఏదైనా ఒక ప్లాంట్ పెట్టాలి. ఇక్కడ వీళ్ళు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టులో ఎప్పుడు కూడా ప్రజాభిప్రాయ సేకరణ ఈ గ్రామాలను సమావేశపరిచిన సందర్భం ఎప్పుడూ లేదు. ఎక్కువగా దుర్వాసన వెదజల్లుతుంది. కాబట్టి ఈ దుర్వాసన వలన మీర్జాపురం గ్రామ ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పటికే చర్మ వ్యాధులు, క్యాన్సర్లు, లంగ్స్ అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటిని నియంత్రణలో ఆ ప్రాజెక్టును పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆ కంపెనీ పైన ఉంది. అదేవిధంగా రామరెడ్డిపల్లె గ్రామాలకు కూడా అక్కడ గాలి వీచినప్పుడు ఆ గ్రామానికి కూడా ఈ యొక్క వ్యర్థ పదార్థాల నుండి వచ్చే దుర్వాసన వస్తుందని ఇప్పటికే నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సమావేశంలో అధికారులు కూడా, మండల అధికారులు వారికి, దాల్మియా వారికి నోటీసులు పంపమని కూడా చెప్పడం జరిగింది. వచ్చే సమావేశానికి ఖచ్చితంగా వాళ్ళు హాజరై దీనిపైన వివరణ ఇవ్వాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేశాను ఆ రోజు. కాబట్టి ఏదైనా కూడా మా గ్రామానికి మంచి ఉపాధి చూపించాల్సిన బాధ్యత వారిపై ఉంది. అదేవిధంగా ఆ యొక్క ప్రాజెక్టుకు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల వాళ్ళు కూడా నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ దుర్వాసన వలన, అదేవిధంగా ఆ వ్యర్థ పదార్థాలు వెదజల్లే దాని వలన, కాలుష్యం వలన కూడా, వాయు కాలుష్యం వలన పంటలు కూడా వేస్తే అక్కడ సరిగా క్రాప్ కూడా ఈల్డింగ్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు ఎకరానికి 30,000 రూపాయలు ఖచ్చితంగా కాంపెన్సేషన్ చెల్లించాలని కూడా నేను ఈ రకంగా డిమాండ్ చేస్తున్నాను. లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న పొలాలను కూడా సరైనటువంటి రేటు నిర్ణయించి వాటిని కూడా కొనుగోలు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఇట్లే కొనసాగితే ఖచ్చితంగా నేను ఎన్సీఎల్టీకి కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి కూడా నేను ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను తొందరలో.
కలెక్టర్ గారికి కూడా నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. కాబట్టి వారు ఖచ్చితంగా దీనిపైన అక్కడ ఎటువంటి దుర్వాసన వెదజల్లకుండా చేయాల్సినటువంటి బాధ్యత కంపెనీ పైన ఉంది. అదేవిధంగా రాబోయే కాలంలో వాళ్ళు గిన దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున కూడా వారికి సమాధానం చెప్పే పరిస్థితి కూడా వస్తుందని.